హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మరో ఇంపార్టెంట్ పాయింట్తో మీ ముందుకు వచ్చాను. చాలామంది కుటుంబాల్లో అనేక మంది ఫేస్ చేస్తున్నటువంటి ఒక ఇంపార్టెంట్ ప్రాబ్లం ఉంది. అదేంటంటే అప్పు. చేసినటువంటి అప్పు తీర్చలేక చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి వారు అనేక కుటుంబాలు ఉన్నాయి. ఈ అప్పు తీర్చాలంటే, అప్పు తీరిపోవాలంటే మనకి రెండు మార్గాలు ఖచ్చితంగా అయితే ఉన్నాయి. ఒకటి, మనం చేసేటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి, లేదంటే మనకు వచ్చే ఇన్కమ్నన్నా పెంచుకోవాలి. ఈ రెండిట్లో మొదటిది, మనం చేసేటువంటి ఖర్చును కనుక కంట్రోల్ చేసుకోగలిగితే చాలా వరకు మనం తీర్చాల్సినటువంటి అప్పు తీర్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. చాలామంది ఈ కాలంలో చూస్తే వింటర్లో కూడా ఏసీ రన్నింగ్ ఉండాలి. ఇంట్లో ఉండేటువంటి టీవీ పాడైపోతే ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ కావాలి టీవీ. సో వారానికి ఒకసారి సినిమాకి వెళ్ళాలి, లేకపోతే ప్రతి పండగకి కొత్త బట్టలు కొనాలి, అప్పుడప్పుడు రెస్టారెంట్కి వెళ్ళి తినాలి, మనకున్నటువంటి హుందాతనాన్ని హోదాని బయట వాళ్ళకి చూపించాలి, మన రేంజ్ మన స్టేటస్ అని చెప్పేసి అనవసరమైనటువంటి ఖర్చులు చేసేవాళ్ళు చాలామంది లేకపోలేదు. సో ఇలాంటి అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించి కొంతకాలమైనా సరే మనం అనుకున్నటువంటి ప్లానింగ్కి స్టిక్ అయి ఉండి చక్కగా ప్లాన్ చేసుకుంటే చేసినటువంటి అప్పులు ఈజీగా తీర్చుకునే ఛాన్సెస్ ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా ఇంట్లో వాళ్ళ సహకారం చాలా ముఖ్యం. భర్త ఇంట్లో సంపాదించేవాడైతే కనుక భార్య సహకారం ఖచ్చితంగా ఉండాలి. భర్త సంపాదన ఎంతవరకు కరెక్ట్గా ఉపయోగపడుతుంది, భర్త సంపాదన ఎంతవరకు ఇంట్లో సర్దగలుగుతున్నాం, ఇవన్నీ కూడా భర్త దగ్గర సరిపడా సంపాదన ఉందా లేదా దానికి తగ్గట్టుగా మనం మలుచుకొని భార్య సహకారం ఉంటే కనుక భర్త ఖచ్చితంగా అప్పుని తీర్చగలుగుతాడు. కొంతమంది అనుకుంటారు, ఆయన ఎన్ని అప్పులు చేసినా మనకు సంబంధం లేదు, ఆయన అప్పు ఆయనే తీర్చుకుంటాడు. ఎటువంటి పరిస్థితులు once wife and husband correct understanding ఉంటే కనుక ఈ అప్పులు తీర్చుకోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. సో వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, లేకపోతే వాళ్ళు ఏమైనా మనం తక్కువగా చూస్తారేమో అని చెప్పి ఇలాంటి అన్నెసరీ థాట్స్ పెట్టుకుంటే, అన్నెసరీ ఆలోచనలు పెట్టుకుని ఉంటే కనుక మన అప్పు తీరడానికి చాలా టైం పట్టింది. సో కొంతకాలం అయినా సరే స్టిక్ అయి ఉండి మనం తినేటువంటి ఫుడ్ దగ్గర నుండి బయట షాపింగ్ వరకు కూడా చాలా కంట్రోల్డ్గా మనం చేసుకుంటూ ఉంటే ఈజీగా మన అప్పుని తీర్చుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ట్రై చేయండి, ఇలా ప్లాన్ చేసుకోండి, పాటించండి, మీ అప్పులు తీర్చేసుకోండి. Thank you.